మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఈ మాటలు తీసుకొని ఎక్కువనే మీ ఎద్దుకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. మన హృదయాలు వెలిగించబోయే ముందు రాత్రి కాలం నుంచి ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి ఊపిరిని, జీవాన్ని, ఆరోగ్యం ఇచ్చి మళ్ళా ఆయన మాటలు వినగలిగే భాగ్యము మనకిచ్చినందుకు మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామముల పరలోకమందున్న దేవునికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు ఈ మాటల ద్వారా మన హృదయాలు వెలిగించుకొని సంతోషంగా ఉందని దేవుని పిల్లరా. చూడగలిగితే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము యాభై వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లరా. ఉప్పు మంచిదే గాని ఉప్పు నిస్సారమైతే దేని వలన అది దాని సారము కలుగు చేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకడు సమాధానముగా ఉండుడని చెప్తున్నాడు. అంటే దేవుని పిల్లారా, ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, ఉప్పు మంచిదే గాని దానిలో ఉప్పుకున్న గుణము గాని కోల్పోతే తిరిగి దాన్ని ఎవరు ఆ గుణాన్ని ఇవ్వగలరు అని దేవుడు అడుగుతున్నాడు దేవుని పిల్లారా. అంటే మనం కూడా ఉంటాం, ఆ వ్యక్తి చాలా మంచోడండి కానీ కోపం ఎక్కువండి అంటాడు. ఆ వ్యక్తి చాలా మంచిదండి కానీ కోపం వస్తే ఎవరితో మాట్లాడదు, ఎవరితో సమాధానంగా ఉండదు అంటారు. అంటే ఉప్పు ఉంది, దానికి సారం అంటే లేదు, అంటే ఉప్పుదనం కోల్పోయింది. ఉప్పుదనం కోల్పోయినప్పుడు అది ఉప్పు ఎంత తెల్లగా మనకు కనిపించినా ఏం ప్రయోజనం దేవుని పిల్లారా, పనికిరాదు కదా. అందుకని దేవుడు ఏమంటున్నాడు, ఉప్పు మంచిదే, దాంట్లో ఏం లేదు, సారము లేదు. అంటే ఆ ఉప్పుకు ఉండాల్సిన గుణం ఏంటంటే ఉప్పదనం ఇవ్వటం. ఆ ఉప్పదనం అనేది దానిలో లేదు, కానీ దానికి ఆ సారము ఎవరు కలుగు చేయగలవారు, ఎవరు కలుగు చేయగలరు అని అంటే అని చెప్పుతూ మళ్ళీ కింద ఏం చెప్తున్నాడు, ఇక్కడేం చెప్తున్నాడు, మీరు ఒక్కనితో ఒకడు మీరు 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 ఉప్పు సారము గలవారై ఉండి, అంటే ఉప్పు కున్న గుణమును కలిగి ఒకరితో ఒకడు సమాధానము కలిగి ఉండు అని రాయాడు. అంటే ఒక ఉప్పుకున్న గుణం ఏంటంటే అది ఉప్పు అనే దానికి దాని సారం కోల్పోకుండా ఎదుటివానికి రుచినిచ్చినప్పుడే అది ఉప్పు అనబడటానికి ఉపయోగపడిద్ది. కానీ ఆ సారం కోల్పోతే దానికి ఉపయోగం లేదని దేవుడు చెబుతూ, నువ్వు నిజంగా మీరు ఉప్పు సారము కలిగిన వారైతే, ఉప్పు సారము కలిగిన వారు మీరైతే మీరు ఏం చేయాలంటే ఒకరికొకడు ఎప్పుడు సమాధానముగా ఉండాలా, ఒకరికొకడు క్షమించే గుణం ఉండాలని చెప్తున్నాడు దేవుని పిల్లారా. కనుక మన సహోదరులు కానీ మన దూరస్తులు కానీ ఎవరైనా సరే మనం మీద కోపపడి ఒకరు మనల్ని ద్వేషించి వారు ఉన్నప్పటికీ వారిని ప్రేమించే గుణము, ఒకరితో ఒకడు సమాధానము కలిగి ఉండే గుణము నీకు ఉండాలని చెప్తున్నాడు. నేను మంచిదాన్ని కానీ కోపం వస్తే నేను ఎవరితో మాట్లాడనండి, నా కోపం వస్తే నేను ఎవరింటికి వెళ్ళనండి అన్నావంటే ఉప్పు సారము లేని దానివే అని అర్థం, ఉప్పు సారం లేని వారని అర్థం దేవుని పిల్లలు. కనుక ఉప్పు సారము కలిగిన వారమై అందరితో సమాధానంగా ఉండే గుణము మనకు ఉండేలాగా మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఉప్పు మంచిదే, దాని సారము కోల్పోతే ఎవడు తిరిగి దానికి సారము, మా ఉప్పు సారము కలుగు చేయగలడని అడుగుతున్నావనయ్యా. మీలో ఉప్పు గలవారైతే మీరు ఒకరితో ఒకడు సమాధానము కలిగి ఉండమంటున్నావు తండ్రి. అట్టి సమాధానం మేము కలిగి జీవించడానికి కృపను అనుగ్రహించమని అడుగుతున్నాయినా. భార్యాభర్తల మధ్యన, పిల్లలు తల్లిదండ్రుల మధ్యన ప్రేమ అనే గుణాన్ని కోల్పోయిన తండ్రి, ఒకళ్ళను ఒకళ్ళు ద్వేషించుకుంటూ శత్రువులాగా భావిస్తూ కొట్టుకుంటూ తిడుతూ ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నారో తండ్రి, అట్టి కుటుంబాలునైనా ఒకళ్ళను ఒకళ్ళు ప్రేమించుకుంటూ సమాధానము కలిగి ఉండునట్లు కృప చూపి సహాయం చేయమని, ఆ శత్రు భావం ఆ బిడ్డలోంచి తొలగి తొలగించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.